ఫ్రెండ్స్, ప్రస్తుతం గుడివాడ పక్కన అంటే ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదపారుపూడి అనే ఒక ఊళ్ళో ఉన్నాను. మీడియా మొఘల్ తెలుగు జర్నలిజం చరిత్రని ఒక మలుపు తిప్పిన the great ramoji rao పుట్టింది ఇక్కడే. ఇదిగో ఎంత చిన్న ఊరు ఇది, చాలా చిన్న రోడ్డు ఉంది. గుడివాడకి కోతవేట దూరమే, ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ ఊర్లో ఇదిగో కనిపిస్తుంది కదా ఆ తెల్లగోళ్ళు, అక్కడ ఉన్న ఇంట్లోనే ఆయన పుట్టారు. ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ ఇల్లు ఎలా ఉంది, ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రస్తుతం రామోజీరావు గారు పుట్టిన ఇంట్లోకి వెళుతున్నాము. 1936లో ఆయన పుట్టారు. అంటే స్వతంత్రం రావడానికి 11 సంవత్సరాల ముందు. అప్పటి నుంచి కూడా ఆ ఇల్లు అలాగే ఉంది. చాలా పాతకాలం ఇల్లు. మీడియా మొగల్గా తెలుగు జర్నలిజాన్ని ఒక మలుపు తిప్పిన వ్యక్తి, శాసించిన వ్యక్తి ఇంత చిన్న ఇంట్లో పుట్టారంటే మీరు అసలు ఊహించగలరా? చూడండి, కానీ భలే అందంగా ఉంది. చాలా చిన్న ఇల్లు,
వంటగది
కానీ చిన్న చిన్న మార్పులు చేశారు. ఇది ఎదరగది, ఇదిగో అది వంటగది.
వంటగది
స్టార్టింగ్ ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత ఇదిగో ఇదే పడక గది అనమాట. పాతకాలం మిద్దెలు ఇవి, అటక మిద్దె అంటాం కదా
వంటగది
అవి. చాలా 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 చల్లగా ఉంది అన్నింటి మించి. బయట అసలు ఉక్కపోత విపరీతంగా ఉంది, ఎండ చాలా ఎక్కువగా ఉంది, కానీ చాలా చల్లగా ఉంది ఇక్కడికి వస్తే. పాతకాలం అప్పటి టెక్నిక్స్ కదా నిజంగా. లేకపోతే ఏసీలు అవి లేకుండా నా రోజుల్లో అంత చక్కగా బతికేవారు కదా. ఇదిగో ఇది ఎదరగది, ఇదే వంటగదిగా వాడుకునేవారు. ఇది పడగది. ఇంకా ఇక్కడి నుంచి వస్తే ఇటువైపు దీని నుంచి ఇంకో ఎంట్రన్స్ ఉంది.
ఇటు బాత్రూమ్ బాత్రూమ్
ఏదమ్మా, ఇది బాత్రూమ్ వాడుతున్నారు ప్రస్తుతం. ఇది వెనకాల ఉన్న గది, అంటే దీనికి ఇంకో ఎంట్రన్స్ ఇచ్చారు. ఇటు నుంచి వాడితే మళ్ళీ ఇది మెయిన్ గది అయిపోద్ది, అప్పుడు ఇది హాల్ అయిపోద్ది.
ఇంకో పోర్షన్ అది,
ఇది వేరే పోర్షన్ ఉంది ఇక్కడ,
ఇంకో పోర్షన్ అది,
ఇది వేరే పోర్షన్ ఇది.
వేరే పోర్షన్.
అది అయిందే.
ఇది వాళ్ళదేనా? ఓకే
తాళం వేసేసి వెళ్ళారు.
ఆయన ఓనర్ గారు ఉంటారు దాంట్లో.
ఓకే ఓకే, ఓనర్ గారు ఉంటారు.
వాళ్ళు ఉంటారు ఆ పోర్షన్ వచ్చినప్పుడు. ఇది ఆ ఎదర గేదెలు కోళ్ళు అన్నీ తీసుకోండి, వాళ్ళు తీసుకుంటారు గేదెలు కోళ్ళు.
ఇది బాత్రూమా? ఇది వాళ్ళదే.
ఆయన ఇష్టం కదా ఒకప్పుడు ఆయనకి.
ఇదిగో ఇదంతా పశువుల దొడ్డి, అంటే పెరడు అంత చక్కగా ఉన్నాయి చూడండి, కోళ్ళు పశువులు. ఇది ఆయన ఉన్నప్పుడు, అంటే వాళ్ళ ఫ్యామిలీ రామోజీరావు గారి ఫ్యామిలీ ఉన్నప్పటి నుంచి కూడా ఇది ఇలాగే ఉండేదట.
చూడండి ఎంత విశాలంగా ఉంది ఇక్కడ. ఇటు నుంచి ఎంటర్ అయితే కనుక ఇది ముందు గార్డెన్ లాగా అయిపోతుంది, ఇది ఇల్లు అవుతుంది. అంటే ఇది హాలు, హాల్ నుంచి మళ్ళీ పైన అటకమ్మ, అది పైన మిద్ది కింద వేసింది. అదేంటి మళ్ళీ పైకి వెళ్ళంగా ఉందా?
ఇది వసారా, అదేమో ఇల్లు వెనక్కి వరండా.
ఏదండి ఏం
ఇది నాకు తెలియదుగా చెప్పారు.
ఇది? చెప్పండి. ఇది పెంకిటిల్లు, పైన మళ్ళీ మధ్య పైన ఇంకో అంతస్తు టైప్లో వచ్చింది,
పైన పెంకిల్లు, ఇదేమో బంగ్లా పెంకు.
దానివల్ల చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది. ఇది తూరు ప్లేస్ అండి.
ఓకే,
ఇది
ఇదంతా తూర్పు ఎదర
తూరు ప్లేస్. ఇది పనట రోడ్డు, మెయిన్ రోడ్డు. అది మెయిన్ రోడ్డు అటు.
పడమట ముఖద్వారం ఇది.
ఇది తూరు ప్లేస్.
అదే అటు నుంచి వస్తే కనుక అటువైపు నుంచి ముఖద్వారం ఉంది. యాక్చువల్గా వెస్ట్ ఫేసింగ్ ఇది. కానీ ఇల్లు బాగుంది, చాలా బాగుంది. చాలా చిన్నగా ఉన్నప్పటికీ చాలా అందంగా ఉంది. ఒక విధమైన రాజసం ఉంది ఇంట్లో. నిజంగా పెద్ద మార్పులు కూడా చేయలేదు, అంటే దాన్ని పాడు చేయకూడదని వాళ్ళు అలాగే వదిలేసినట్టున్నారు. ఏ చిన్న చిన్ని కాలానుగుణ మార్పులు తప్ప ప్రత్యేకించి మళ్ళీ ఏదో దీన్ని బాగా మోడర్నైజ్ చేయాలి, సోఫిస్టికేటెడ్గా మార్చాలని ఏమీ వాళ్ళు చూడలేదు. ఆ జ్ఞాపకాల కోసం దాన్ని అలాగే వదిలేయడంతో ఆనాటి కట్టడం ఇంకా అలా మిగిలి ఉంది. ఖచ్చితంగా 100 ఏళ్ళ పైబడ్డ ఇల్లే ఇది, తెలిసిపోతుంది చూస్తూనే. ఇదిగో అక్కడ మనకి డబల్ స్టేర్ లా కనపడింది కదా ఇది, అందువల్ల అంత ఎత్తుండడం వల్ల ఇంత చల్లగా ఉంది ఇక్కడ. నిజంగా బ్యూటిఫుల్ హౌస్ ఇది. ఎంత చిన్న ఊళ్ళో ఎంత చిన్న ఇంట్లోంచి పుట్టిన వ్యక్తి ఆ స్థాయికి వెళ్ళడం, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళకి గుర్తింపు తెచ్చిన వాళ్ళలో ఆయన పేరు కూడా ముందు వరుసలో ఉండడం అనేది నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇది ఎదర చిన్న పాక్ ఇది, అంటే ఇటు నుంచి ఎంటర్ అయితే కనుక ఈ వెస్ట్ సైడ్ నుంచి ముందు ఈ పాక ఉంటుంది. అప్పట్లో ఈ గాదెలు అని అంటారు కదా, అలా ఆ ఒడ్లు మీద ఉంచేవారట ఇక్కడ. వ్యవసాయ ఫ్యామిలీ కదా వీళ్ళందరూ. దాంతో ఇగో ఎదర చెట్లు, చాలా చక్కగా ఉంది అబ్బా ఇల్లు మాత్రం. సుబ్రహ్మణ్య గారు మంచి ఇంట్లో ఉంటున్నారండి.